బతుకమ్మ పండుగ సందడి మొదలై, దసరా విజయదశమి ఉత్సాహం చేరి, దీపావళి వెలుగులు మన హృదయాలను కట్టిపడేస్తున్న ఈ అద్భుతమైన సీజన్లో ప్రతి ఇంటి ఆనందాన్ని రెట్టింపు చేసేందుకు విశ్వాసానికి ప్రతీకగా నిలిచిన శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీకోసం ఒక అద్భుతమైన ఆభరణాల ప్రపంచాన్ని అందిస్తోంది. ఎందుకంటే ఆభరణం అనేది కేవలం ఒక బంగారం ముక్క కాదు, అది మన సంప్రదాయానికి, మన సంబరాలకు, మన భావోద్వేగాలకు ప్రతీక. తరతరాలుగా కొనసాగుతున్న వారసత్వం, ఒక ముద్దైన జ్ఞాపకంగా నిలిచే ఆర్భాటం. అందుకే హైదరాబాద్లో బంగారం ధరలు ఇవాళ సంచలనం. ఇరవై రెండు క్యారెట్ పది గ్రాములు ఒకటి లక్ష ఏడు వేల రూపాయలు మాత్రమే. ఇరవై నాలుగు క్యారెట్ పది గ్రాములు ఒకటి లక్ష పదహారు వేల ఏడు వందల రూపాయలకు లభిస్తుండగా, వెండి ఒకటి కిలో ఒకటి లక్ష నలభై ఒక్క వేల ఐదు వందల రూపాయలు మాత్రమేకి అందుబాటులో ఉండటం ప్రతి ఒక్కరినీ ఆకట్టుకుంటోంది. కానీ ధరల కంటే ముఖ్యమైన విషయం నాణ్యత. అందుకే శ్రీ శాంభవి జ్యువెలర్స్ వద్ద ప్రతి గ్రాము బంగారం బిజ్ హాల్ మార్క్ తొమ్మిది వందల పదహారు ప్యూర్తో లభిస్తోంది. ప్రతి ఆభరణం నాణ్యతకు నిదర్శనం, మీ విశ్వాసానికి మాకు ఉన్న ప్రాధాన్యతకు నిరూపణ. ఈ పండుగ సీజన్లో కొత్తగా మెరిసే కలెక్షన్లు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. వజ్రాలతో మెరిసే కంఠహారాలు, సంప్రదాయాన్ని ప్రతిబింబించే పొడవైన హారాలు, ఆధునికతను ప్రతిబింబించే డిజైనర్ లాకెట్లు, అద్భుతమైన చెవి కమ్మలు, ఘనకాంతులు వెదజల్లే బంగారు కంకణాలు. ప్రతి ఆభరణం మీ లుక్కు, మీ వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేకమైన మెరుపుని జోడిస్తాయి. అంతేకాదు, ఈ సీజన్లో మీకోసం అత్యంత ఆకర్షణీయమైన ఆఫర్లు సిద్ధం చేశాం. వేటేజ్ మరియు మేకింగ్ ఛార్జెస్ పై యాభై శాతం వరకు తగ్గింపు. మీరు ప్రతి నెలా పొదుపు చేస్తే పన్నెండవ నెలలో అదిరిపోయే ప్రయోజనాలు ఇచ్చే స్పెషల్ గోల్డ్ సేవింగ్ స్కీమ్. ఈ స్కీమ్తో మీరు బంగారం కొనుగోలు చేయటం ఒకే సమయంలో పొదుపు మరియు పెట్టుబడి అవుతుంది. మరియు ప్రతిసారి మీరు ఆభరణం కొనుక్కునే ప్రతి క్షణం మీ జీవితంలోని పండుగలా మారుతుంది. ఎందుకంటే శ్రీ శాంభవి జ్యువెలర్స్ వద్ద ఆభరణం కొనటం అంటే కేవలం ఒక డిజైన్ దొరకడం మాత్రమే కాదు, అది ఒక నమ్మకం, ఒక శాశ్వత బంధం, ఒక ప్రకాశవంతమైన అనుభవం. ఈ బంధాన్ని మేము తరతరాలకు నిలుపుకుంటూ వస్తున్నాం. అందుకే కేవలం హైదరాబాద్ మాత్రమే కాదు, తెలంగాణ అంతటా శ్రీ శాంభవి జ్యువెలర్స్ పేరు విశ్వాసానికి చిరునామాగా మారింది. ప్రతి కస్టమర్ మాకు ఇచ్చిన విశ్వాసమే మాకున్న అతిపెద్ద ఆస్తి. అదే మమ్మల్ని ప్రతిరోజూ కొత్త కొత్త డిజైన్స్తో, కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు తీసుకొస్తుంది. ఈ పండుగల సీజన్లో మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ కలల ఆభరణాలు, పెళ్లిళ్లకు కావలసిన ఘనమైన వరహాలు, పుట్టినరోజులకు సరిపోయే లేత కంఠహారాలు, నిత్య ఉపయోగానికి ఉపయోగపడే మోడర్న్ లాకెట్లు, ప్రత్యేక సందర్భాల్లో మీ లుక్ను ఎలివేట్ చేసే డైమండ్ స్టడెడ్ డిజైన్స్ అన్నీ ఒకే చోట, ఒకే విశ్వాసం కింద, ఒకే చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్లో లభ్యం. ఈసారి పండుగల్లో మీ ఇంటి
For more details, nine eight four, eight.
వెలుగులు మరింత ప్రకాశించాలి. మీ చేతులలో మెరిసే బంగారు కంకణాలు మీ ఆనందానికి రెట్టింపు కాంతి ఇవ్వాలి. మీ మెడలో మెరిసే కంఠహారాలు మీ జీవనశైలిని మరింత ప్రతిష్టాత్మకంగా చూపాలి. మీరు కొనుగోలు చేసే ప్రతి ఆభరణం మీ వంశానికి ఒక జ్ఞాపకంగా నిలవాలి. ప్రతి వేడుకలో మీరు మెరిసిపోవాలి. బతుకమ్మ సద్దుల బతుకమ్మలో మీ అందం మరో మెట్టుపైకి ఎగబాకాలి. దసరా విజయదశమిలో మీ విజయోత్సాహం ప్రతి ఒక్కరిని ఆకట్టుకోవాలి. దీపావళి వెలుగుల్లో మీ బంగారు కాంతులు ప్రతి ఒక్కరి దృష్టిని మీపై కట్టిపడేయాలి. ఇదే మా సంకల్పం, ఇదే మా ప్రేరణ మరియు ఇదే విశ్వాసానికి నిదర్శనమైన శ్రీ శాంభవి జ్యువెలర్స్ తరతరాలకు నిలిచే ఆనందానికి ప్రతీక, అందానికి చిరునామా, నాణ్యతకు ప్రతిజ్ఞ. మాతో ఒకసారి అడుగు పెట్టండి. మీ కలల ఆభరణాలు మీ ముందర మెరిసిపోతాయి. ఆ క్షణం జీవితాంతం మీకు గుర్తుండిపోతుంది. మరి ఆలస్యం ఎందుకు? ఈ పండుగలో మీ ఇంటి వెలుగును, మీ జీవితానికి ఆనందాన్ని, మీ అందానికి ఒక అదిరిపోయే మెరుపు జోడించాలంటే వెంటనే శ్రీ శాంభవి జ్యువెలర్స్ను సందర్శించండి. మేము మీ కోసం సిద్ధంగా ఉన్నాం. విశ్వాసం మా వద్ద ఆరంభం కాదు, అది మా జీవన విధానం. అందుకే మేము చెబుతున్నాం, శ్రీ శాంభవి jewellers, a collection of quality jewellery you can trust.
For more details, nine eight four, eight seven one, four four zero three.